తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత జూన్ 2, 2014, దాని తర్వాత 10 సంవత్సరాలకు తెలంగాణ ముఖ్యమంత్రి పెట్టుబడుల కోసం విదేశీ గడ్డకు ప్రయాణం సాగించింది. నేను కూడా వారితో పాటు అమెరికాకు వెళ్ళడం జరిగింది. ఒక స్పష్టమైన మార్పు అక్కడ మాతో కలిసిన వాళ్ళలో కనపడ్డది. ఒక విశ్వాసం తెలంగాణ ముఖ్యమంత్రి గారు, తెలంగాణ IT industry శాఖ మంత్రి వాళ్ళలో కల్పించిండ్రు. వాళ్ళతో ఇంటరాక్ట్ చేసినప్పుడు కూడా చాలామంది ఒకటే మాట అన్నారు, గతంలో కేటీఆర్ వచ్చేది, ఒక రోజు ఎవరినో కలిసి ఎంఓయూ చేసుకుంటా అని చెప్పేసి మళ్ళీ వారం రోజులు గైబైపోయేది, ఎక్కడికి పోయేదో తెలియకపోయేది. కానీ ఇప్పుడు ముఖ్యమంత్రి గారు, ముఖ్యమంత్రి గారితో మంత్రివర్యులు, మొత్తం స్టేట్ టీం అంతా, chief secretary, industry secretary, special secretary to CM, CM office అధికారులు మొత్తం కూడా రాష్ట్రాన్ని రిప్రజెంట్ చేస్తూ వాళ్ళతో మాట్లాడిండ్రు. పొద్దున 10 గంటల నుంచి మొదలు పెట్టుకుంటే రాత్రి 7-8 దాకా అందరితోటి కలవడం జరిగింది. బ్యాక్ టు బ్యాక్ అపాయింట్మెంట్స్ మొత్తం మీడియాలో రిలీజ్ చేసి అనేక పెద్ద కంపెనీల సీఈఓలను కలవడం జరిగింది. దాంట్లో కొన్ని ఎంఓయూలు సైన్ అయినాయి, కొన్ని పెట్టుబడులకు సూత్రప్రాయ అంగీకారం జరిగింది. ముఖ్యంగా మన కౌన్సిల్ జనరల్ ఉంటాడు, కౌన్సులేట్ జనరల్, వారి ఆఫీస్లో కూడా 20 మంది పెద్ద పారిశ్రామికవేత్తలతోటి మీటింగ్ జరిగింది. అలాగే డల్లాస్ నగరంలో IT serve alliance అని ఒక పెద్ద association, software employees, software companies association, ముఖ్యంగా ఇండియన్ సాఫ్ట్వేర్ కంపెనీస్ మొత్తం కూడా దాంట్లో 90% ఉంటాయి. 2400 కంపెనీలు రిజిస్టర్ అయి ఉన్న అసోసియేషన్ అది. వాళ్ళతోటి ఒక రోజంతా కూడా డల్లాస్ మహానగరంలో అందరం కూడా ఇంటరాక్ట్ కావడం, వాళ్ళు చాలా సంతోషంగా ఉన్నారు. మొట్టమొదటిసారిగా తెలంగాణ రాష్ట్రానికి చెందిన ముఖ్యమంత్రి వాళ్ళతో కూర్చొని వాళ్ళను గౌరవిస్తూ పెట్టుబడులను ఆహ్వానించడం, వాళ్ళకున్న సందేహాలను నివృత్తి చేయడం మొట్టమొదటిసారిగా జరిగింది. ఇది తెలంగాణ ప్రజలు గమనించాలి. గతంలో ఏం చేసిండ్రు, ఇప్పుడు ఏం చేస్తా ఉన్నాం. ముఖ్యంగా అక్కడ స్కిల్ డెవలప్మెంట్ యూనివర్సిటీ శంకుస్థాపన చేసిన దాని గురించి 15,000 ఎకరాల్లో ఒక కొత్త నగరాన్ని నిర్మిస్తా ఉన్నాము, దాంట్లో మీ పెట్టుబడులు పెట్టండి, మీ కంపెనీలను ఇక్కడికి తీసుకురండి, అన్ని వసతులు సౌకర్యాలు మేము కల్పిస్తామని చెప్పి ఈ కొత్త నగరాని కోసం వాళ్ళందరినీ కూడా ఆహ్వానించడం జరిగింది. బహుశా భారతదేశంలో అంత పెద్ద విస్తీర్ణంలో ఒక కొత్త నగరానికి బీజం పడడం అనేది ఇదే మొదటిసారి. వాళ్ళంతా చాలా ఉత్సాహంగా ఉన్నారు. దాదాపు అనేక కంపెనీలు అక్కడి నుంచి కొరియా కూడా పోయి వెళ్ళిండ్రు ముఖ్యమంత్రి గారు, IT మంత్రి గారు. దాదాపుగా 31,000 కోట్ల రూపాయల ఎంఓయూలు సైన్ చేయడము, సూత్రప్రాయంగా అంగీకరించడం అనేది జరిగింది. గతంలో దావోస్ వెళ్ళినప్పుడు 40,000 కోట్ల రూపాయల వ్యాపార అంగీకార పత్రాలు ఆ రోజు జరిగినాయి. ఒక సిన్సియారిటీ తోటి తెలంగాణకు పెట్టుబడులు రావాలా, ఇక్కడ మన లక్షలాది మంది విద్యార్థులకు ఉద్యోగాల కల్పన జరగాలి అని చెప్పి ఒక సిన్సియర్ ఎఫర్ట్స్ కాంగ్రెస్ ప్రభుత్వం ముఖ్యమంత్రి గారి నేతృత్వంలో చేస్తూ ఉంది. 10 సంవత్సరాలు మనం కాలాన్ని వృధా చేసుకున్నాం. ప్రపంచంతో పోటీ పడే శక్తి మన హైదరాబాద్ నగరానికి ఉన్న కేవలం ఒక కుటుంబం స్వార్థంతో ఆ శక్తిని పక్కన పెట్టినాం. ఈరోజు మన లక్షలాది మంది యువతకు ఉద్యోగాల కల్పన కోసం కాంగ్రెస్ ప్రభుత్వం ప్రయత్నాలు మొదలుపెట్టింది. చాలా అద్భుతమైన రెస్పాన్స్ మేము చూస్తూ ఉన్నాం. మూసీ రివర్ ఫ్రంట్ డెవలప్మెంట్ కూడా చాలా కంపెనీలు ఆసక్తి కనబరుస్తూ ఉన్నాయి. ముఖ్యంగా సియోల్ నగరంలో మూసీ లాంటి నది అక్కడ ఉంటే 10 కిలోమీటర్లు అక్కడ రివర్ ఫ్రంట్ డెవలప్మెంట్ చేసిన తీరును కూడా చూసి లండన్ థేమ్స్ నది, సింగపూర్లో ఉన్న నది, సియోల్ నగరంలో ఉన్న నది, ఇటువంటివన్నీ కూడా వాటిని ఎట్లా డెవలప్ చేస్తూ ఉన్నారో, ఆ టెక్నాలజీ ఏంది అని చెప్పి వాటన్నింటినీ కూడా అధ్యయనం చేసి మన మూసీని సుందరీకరణ చేసే ప్రయత్నం కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తూ ఉంది. అలాగే ఈ అమెరికా యూనివర్సిటీల్లో టాప్ యూనివర్సిటీలో ఒకటైన స్టాన్ఫర్డ్ యూనివర్సిటీ కూడా వచ్చి ఇక్కడ క్యాంపస్ పెట్టుకోండి కొత్త నగరంలో అని చెప్పి వాళ్ళని ఆహ్వానించడం జరిగింది. వాళ్ళు అంగీకరించడం కూడా జరిగింది.